Hello friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి మన యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అదిరిపోయే శుభవార్తను అయితే ప్రకటించారండి. అయితే ఆ మూడు శుభవార్తలు అయితే మనకైతే రావడం అయితే జరిగింది. అయితే ఆ మూడు శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు వాచ్ చేస్తున్నట్లయితే తప్పనిసరిగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కంపల్సరిగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలను తెలుసుకుందామండి. అయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులకు సంబంధించి అదిరిపోయేటటువంటి మూడు శుభవార్తలు అయితే మన యొక్క తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించారండి. అయితే ఆ శుభవార్తలు ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో అలాంటి వాళ్ళకు సంబంధించి మీ యొక్క కార్డులు అనేవి పాత కార్డులు ఏవైతే ఉన్నాయో అవైతే ఇక నుండి పనిచేయవండి. సో ఈ కార్డులతో ఈ కార్డుల ప్లేస్లో మనకేంటంటే కొత్త కార్డులు ప్రింట్ చేసి మీకైతే ఇవ్వడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే కసరత్తు అయితే చేస్తున్నారు. అయితే ఈ కొత్త కార్డులు ఎప్పుడు ప్రింట్ చేసిస్తారు, అయితే ఇప్పుడు ఉన్నటువంటి కార్డులు మాకు ప్రజెంట్ పనిచేస్తాయా లేదా అని చెప్పేసి కొంతమందికి ఒక డౌట్ అయితే రావచ్చండి. అయితే ఇప్పుడు మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఏదైతే ఓల్డ్ కార్డులు ఇప్పుడు మనం చలామణిలో ఉన్నాయో ఆ కార్డులు అనేవి ఇప్పుడు ప్రజెంట్ మీరు రీసెంట్గా మీరు రేషన్ తీసుకోవడానికి కానివ్వచ్చు, అలాగే మీరు ఏదైనా పథకాలకు సంబంధించి కానివ్వచ్చు, మీరు ఇది నార్మల్గా పనిచేస్తుందండి. మీకు ఈ కార్డులు అనేవి ఆల్మోస్ట్ క్యాన్సిల్ కావు. సో మనకు తెలంగాణ ప్రభుత్వం ఏదైతే మనకు కొత్త కార్డులు ఇస్తారు అన్నారు కదా, సో ఆ కార్డులు వచ్చిన తర్వాతనే వీటికి సంబంధించి క్యాన్సిల్ అవుతాయి. సో అప్పటి వరకు ఇవి మనకు చలామణి అయితే చేసుకోవచ్చు. అలాగే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త కార్డులు ఏవైతే ఉన్నాయో ఈ కార్డుల ద్వారానే మీరు నెక్స్ట్ మీరు ఏదైతే రేషన్ కానివ్వచ్చు, అలాగే మన యొక్క తెలంగాణ ప్రభుత్వం ఏదైతే ఆరు గ్యారంటీలకు సంబంధించి ప్రారంభించారో ఆ గ్యారంటీలకు సంబంధించి మీరు అప్లై చేసుకోవాలన్నా కానీ, సో వీటికి సంబంధించి కూడా అయితే మనము యూజ్ చేసుకోవచ్చండి మనకు న్యూ రేషన్ కార్డు. అలాగే మనకు రేషన్ కార్డులకు సంబంధించి చూసుకున్నట్లయితే ఎవరైతే రేషన్ కార్డు లేని వారు కొత్తగా మ్యారేజ్ చేసుకొని కానివ్వచ్చు, అలాగే పొరుగు రాష్ట్రాల నుండి ఎక్కడి నుండి వచ్చి వాళ్ళు మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో స్థిరపడాలి, నివసించాలి, నివ నివాసం అనేది ఏర్పాటుకో ఏర్పాటు అనేది చేసుకోవాలి అనుకున్నట్లయితే కనుక అలాంటి వాళ్లకు రేషన్ కార్డు అనేది చాలా వరకు అత్యవసరం. కాబట్టి మనకు ఆ రేషన్ కార్డుకు సంబంధించి అప్లై చేసుకోవాలంటే కనుక తప్పనిసరిగా తెలంగాణ ప్రభుత్వం అయితే మనకు రేషన్ కార్డులకు సంబంధించి అప్లై చేసుకోవడానికి మనకు ఏంటంటే వెబ్సైట్ అనేది రూపొందించి విడుదల చేయబోతున్నారండి. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉన్న కారణంగా మనకేంటంటే ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మేమైతే అమలు చేయలేము. ఎందుకంటే ఈ ప్రతి రాష్ట్రంలో ఎన్నికల కోడ్ ఉంటే కనుక అక్కడ ఏదైనా కొత్త పథకానికి సంబంధించి కానివ్వచ్చు, అలాగే కొత్త పథకానికి సంబంధించినటువంటి నిధులు కానివ్వచ్చు, సో వాటిని మేము విడుదల చేయలేము అని చెప్పేసి కూడా అయితే తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతున్నారు. అయితే మనకి ఏంటంటే నెక్స్ట్ ఈ ఎన్నికల కోడ్ ఎప్పుడైతే కంప్లీట్ అవుతుందో ఆ ఎన్నికల కోడ్ కంప్లీట్ అయిన వెంటనే ఈ రేషన్ కార్డులకు సంబంధించి ఎవరైతే రేషన్ కార్డుకు సంబంధించి ఎదురు చూస్తున్నారో బాధితులు, అలాంటి వాళ్ళందరికీ సంబంధించి కొత్త రేషన్ కార్డులు అనేది అమలు చేసుకునే అప్లై చేసుకునే విధంగా నిరంతర ప్రక్రియ అనేది తీసుకొని రాబోతున్నామని చెప్పేసి కూడా మన యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటన అయితే జారీ చేశారు. అలాగే రేషన్ కార్డుదారులకు ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో అలాంటి వాళ్ళు తప్పనిసరిగా మీరు రేషన్ కార్డులకు సంబంధించి ఇవైతే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. అయితే ఆ ఏమేమి చేసుకోవాలంటే ఇప్పుడు మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ బోగస్ కార్డులు ఏవైతే ఉన్నాయో ఆ బోగస్ కార్డులను తొలగించే దిశగా అయితే తెలంగాణ ప్రభుత్వం అయితే సీరియస్ యాక్షన్ అయితే తీసుకున్నారు. అయితే ఈ బోగస్ కార్డులు అసలు ఏంటంటే ఒక రేషన్ కార్డులో ఫర్ ఎగ్జాంపుల్ ముగ్గురు ఉన్నారనుకోండి, సభ్యులు కానీ సభ్యురాలు కానీ, వారిలో ఈ ముగ్గురు యాక్టివేట్లో ఉన్నారా లేదా, సో ఎవరైనా చనిపోయి ఉన్నారా, సో వీటిని గుర్తించడానికి తెలంగాణ ప్రభుత్వం ఒక కొత్త రూల్ అనేది తీసుకొచ్చారు. ఆ కొత్త రూల్ ఏంటంటే ప్రతి ఒక్కరూ రేషన్ కార్డులు ఎంతమంది సభ్యులు సభ్యురాలు ఉన్నారో ప్రతి ఒక్కరూ మీరు ఎక్కడైతే రేషన్ తీసుకుంటారో అక్కడికి వెళ్ళి ఈపో క్షేత్రంలో మీరు వేలిముద్ర అంటే బయోమెట్రిక్ అనేది వేయాల్సి అయితే ఉంటుందండి. ఈ బయోమెట్రిక్ వేస్తేనే మీకు అంటే మీ మీరు కార్డులో యాక్టివేట్లో ఉన్నారు, ప్రజెంట్ లైవ్లో ఉన్నారు అని చెప్పేసి ప్రభుత్వం అయితే గుర్తిస్తారు. ఎవరైతే వేలిముద్ర వేయరో అలాంటి వాళ్ళకి సంబంధించినటువంటి రేషన్ కార్డులు ఏవై అలాంటి వాళ్ళకి సంబంధించినటువంటి పేర్లు ఉన్నాయో వాటిని రిమూవ్ చేస్తారండి మీ రేషన్ కార్డులు. సో దీని కారణంగా ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ముగ్గురు ఉన్నారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా చనిపోయారు, సో ఆ వ్యక్తిని రిమూవ్ చేస్తారు, మిగిలినటువంటి ఇద్దరిని రేషన్ కార్డులో అలానే ఉంచుతారు. సో వారికి రేషన్ అనేది అందుతుంది, వాళ్ళ వారికి అర్హతను బట్టి పథకాలు కూడా ఏవైతే ఉన్నాయో అవి అందుతాయండి. సో ఇలా ఏంటంటే ప్రతి ఒక్కరూ రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళి ఈపోస్ యంత్రం ద్వారా ఏంటంటే తమ యొక్క వేలిముద్రలు వేసి బయోమెట్రిక్ అనేది వేసి ఈకేవైసీ చేసుకోవాలన్నారు. అలాగే ఈకేవైసీ చేసుకోవాలంటే మీ యొక్క ఆధార్ ఒకవేళ పది సంవత్సరాలు లోబ ఎక్కువగా మీరు వాడి ఉంటే కనుక తప్పనిసరిగా అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకున్న తర్వాతనే ఈకేవైసీకి అయితే వెళ్ళాలని చెప్పేసి కూడా అయితే తెలంగాణ ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ అనేది విడుదల చేశారు. సో అలా చేసుకుంటేనే మీకు అందేటటువంటి రేషన్ కానివ్వచ్చు, అలాగే మీకు అందేటటువంటి ఆరు గ్యారంటీలకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం రీసెంట్గా విడుదల చేసినటువంటి లబ్ధి కానివ్వచ్చు, ప్రతి ఒక్కటి మీకైతే అందుతుంది. లేదంటే కనుక మీకు ఏమీ అందవు, మీ యొక్క కార్డు ఉన్నా కానీ మనకేంటంటే లేనట్లే అని చెప్పేసి కూడా అయితే మన యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. అలాగే మనకు రేషన్ కార్డుదారులకు సంబంధించి ముఖ్యంగా ఏంటంటే తప్పనిసరిగా మీరు రేషన్ కార్డుకి సంబంధించి మనకు ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుని వెయిట్ చేస్తున్నారో అలాంటి వాళ్ళకు ఎన్నికల కోడ్ తర్వాత మనకేంటంటే అప్లికేషన్స్ అనేది విడుదల చేస్తారండి. అయితే మీరు తప్పనిసరిగా ప్రజాపాలన ద్వారా ఏంటంటే ఈ అప్లికేషన్స్ అనేది అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత మీ పైన వెరిఫికేషన్ చేస్తారు. మీ పైన వెరిఫికేషన్ చేసిన తర్వాతనే మీరు ఎలిజిబుల్ అయితేనే ఈ రేషన్ కార్డులకు సంబంధించి మీకైతే అమలు చేయడం అయితే జరుగుతుందండి. అలాగే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఈ రేషన్ కార్డులకు సంబంధించి ఎదురు చూస్తున్నారని కూడా అయితే మన యొక్క ప్రభుత్వం అయితే చెబుతున్నారు. అలాగే రేషన్ కార్డులకు సంబంధించి అలాగే ఆధార్ కార్డులకు సంబంధించి కూడా తప్పనిసరిగా ఎవరైతే అప్డేట్ అనేది చేసుకొని ఉండరో, అంటే ఆధార్ కార్డు పది సంవత్సరాల వరకు ఎవరైతే వాడి ఉంటారో అలాంటి వాళ్ళు తప్పనిసరిగా ఆధార్ను అప్డేట్ చేసుకోవాలి. అలా చేసుకున్నప్పటికీ మీ యొక్క ఆధార్ కార్డు అనేది ఉంటుంది. ఎవరైతే ఆధార్ను అప్డేట్ చేసుకోరో అలాంటి వాళ్ళందరికీ సంబంధించినటువంటి ఆధార్ కార్డులు అనేవి ఆల్మోస్ట్ అవి పనిచేసే అవకాశం అయితే లేదు అని చెప్పేసి కూడా ఇది మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం కాదండి, మన యొక్క సెంట్రల్ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వమే స్వయంగా అయితే చెబుతున్నారు. సో కేంద్ర ప్రభుత్వం కూడా అయితే రాష్ట్రాలకైతే ఆదేశాలు అయితే జారీ చేశారు. మీ యొక్క రాష్ట్రాల్లో ఇవి తప్పనిసరిగా చేసుకోవాలి, లేదంటే కనుక అలాంటి కార్డులు చెల్లవు అని చెప్పేసి కూడా అయితే మన యొక్క కేంద్ర ప్రభుత్వం చెబుతున్నారండి. అలాగే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దీనికి సంబంధించి పదే పదే చెబుతున్నారు, మీ యొక్క ఆధార్ కార్డులకు పది సంవత్సరాలు కనుక నిండి ఉంటే వెంటనే మీరు మీ సేవా కేంద్రాల్లో కానివ్వచ్చు, అలాగే మనకు పోస్ట్ ఆఫీస్ కార్యాలయాల్లో కూడా అయితే ఈ అప్డేట్ అనేది చేస్తున్నారు. తప్పనిసరిగా మీరు అక్కడికి వెళ్ళి కూడా చేయించుకోవచ్చు. అలాగే రేషన్ కార్డులకు సంబంధించి కూడా మనకేంటంటే ఈకేవైసీకి సంబంధించి లాస్ట్ డేట్ అనేది ఇప్పుడు వరకు తెలంగాణ ప్రభుత్వం ప్రకటించలేదండి. ఈకేవైసీకి సంబంధించి ఇంకా మనకు గడువు అనేది ఉంది కాబట్టి తప్పనిసరిగా ఆ గడువుని సద్వినియోగం చేసుకొని మీరు ప్రతి ఒక్కరు ఏంటంటే ఈకేవైసీ అనేది చేసుకోండి. సో ఈకేవైసీ చేసుకుంటేనే మీకు నెక్స్ట్ మనకు జూన్ ఒకటో తేదీ నుండి ఏదైతే రేషన్కి సంబంధించినటువంటి మనకు ఆ వస్తువులు కానీ అన్నీ మీకైతే ఫెసిలిటీ అయితే తెలంగాణ ప్రభుత్వం ఏదైతే మీకు ఇస్తుందో అన్ని లబ్ధి అనేది మీరు అయితే పొందవచ్చండి. ఒకవేళ మీరు చేసుకోకపోతే కనుక మీకైతే లబ్ధి అనేది పొందలేరు. సో ఇదండి మనకు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే రేషన్ కార్డులకు సంబంధించినటువంటి గుడ్ న్యూస్. అయితే ఇవి తప్పనిసరిగా చేసుకొని మీ యొక్క కార్డులను కాపాడుకోండి. అలాగే కొత్తగా రేషన్ కార్డులకు సంబంధించి ఎవరైతే వెయిట్ చేస్తున్నారో మనకు కోడ్ పూర్తయ్యేంత వరకు మీరైతే వెయిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. సో అప్పుడు మీకు కొత్తగా ఎవరైతే రేషన్ కార్డులకు సంబంధించి అప్లై చేసుకోవాలని వెయిట్ చేస్తున్నారో అలాంటి వాళ్ళకు మనకేంటంటే ప్రభుత్వం అయితే లింక్ కూడా విడుదల చేస్తారు. అలాగే ప్రభుత్వం ఏంటంటే ఒక వెబ్సైట్ రూపొందించి కూడా విడుదల చేస్తారండి. సో వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.